ఈ మధ్య ఒక రెండు రోజుల కిందట ఇక్కడెక్కడో కొంతమంది ఎమ్మెల్యే బంధువులను, నాకు సంబంధించిన వ్యక్తులను ఇల్లు కూల్చివేత ఘటన పేపర్లో, పత్రికల్లో, సోషల్ మీడియాలో చూసాం. కడప నగరం జిల్లా హెడ్ క్వార్టరు, జిల్లా హెడ్ క్వార్టర్లో భూముల విలువలు ఎక్కువ, రకరకాల డిస్ప్యూట్సు, అదేవిధంగా గత వైఎస్ఆర్ పాలనలో ఐదు సంవత్సరాల్లో ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేయడం, బెదిరించడం, రకరకాల సంఘటనలు ఐదు సంవత్సరాలుగా పెరిగి పెట్టరేగిపోయినాయి. అదే కల్చరు కంటిన్యూ చేయాలా అని చెప్పి కొంతమంది దుష్ట శక్తులు కూడా ఇటువంటివన్నీ పెరిగి పెట్టరేగించే పరిస్థితులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ఆ జరిగిన ప్రతి సంఘటనను కూడా ఎమ్మెల్యే మీద కానీ, మా కుటుంబం మీద కానీ, మా మా మీద కానీ ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా మీ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియాల్సిన విషయం ఏంటంటే, దాదాపు మా తండ్రి తాతల కాలం నుంచి కూడా కడప జిల్లా కానీ కడప నగరంలో కానీ మమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా ఇటువంటి సంఘటనలో తలదూర్చడం కానీ, ఎవరిని కూడా దీంట్లో ప్రోత్సహించడం కానీ, మా సపోర్టర్లను ఎంకరేజ్ చేయడం కానీ, ఈ దౌర్జన్యకర పరిస్థితులను ప్రోత్సహించడం కానీ ఎప్పుడు మేము చేయలే, ఎప్పుడు చెయ్యము, ఎప్పుడు చెయ్యబోము, సొంత వ్యక్తులైనా కూడా. ఈరోజు నేను కానీ ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, ఎమ్మెల్యే కానీ ఇద్దరం కూర్చొని కూడా ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం, అనవసరంగా ఎవరో ఏదో జరిగితే ఇద్దరి మధ్య వ్యక్తిగత భూ వివాదం అది. ఈ విధంగా ఎక్కడెక్కడో వ్యక్తుల మధ్య భూ వివాదాలు కూడా మాకు గ్రీవెన్స్ పెట్టినప్పుడు వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. మేము ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తా ఉన్నాం, మాతో సాల్వ్ అయితే మీరు మధ్యవర్తిత్వం ద్వారా సాల్వ్ చేసుకోండి. రెండో విధానం పోలీస్ స్టేషన్ పోయి సాల్వ్ చేసుకోండి. పోలీసు వాళ్ళు సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు కాబట్టి మీరు కోర్టులో తేల్చుకోండి. దౌర్జన్యకర పరిస్థితులు చట్టాన్ని మా చేతిలోకి తీసుకొని దౌర్జన్యం చేసి లాక్కుంటామనే పరిస్థితులు మాత్రం ఉంటే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒప్పుకోదు. ఇక్కడ లోకల్గా ఎన్నికల తర్వాత ప్రజాప్రతినిధిగా ఉన్న ఎమ్మెల్యే కానీ మా కుటుంబం కానీ ఒప్పుకోము, ఇటువంటి వాళ్ళు ప్రోత్సహించమనే స్పష్టమైన మా విధానాన్ని తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తాం. ప్రజలకి ఇది అర్థం కావాలి. అదే సమయంలో ఇరు వర్గాల మధ్య ఉన్న వివాదం, అవతల వ్యక్తులు కూడా తప్పు చేసిన వాళ్ళుంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇద్దరి మధ్య వివాదం ఉందంటే ఇద్దరి మీద తప్పు ఉంటుంది, ఏదో ఒకటి. ఏ ఒకరు మంచి వాళ్ళు ఇంకొకరు సచ్చిల్లు కాదు, ఏదో ఒక రకమైన వివాదం ఉంటుంది. ఆ వివాద పరిష్కారానికి ఇది వేదిక కాదు, ఇది వేదిక కాదు. దాన్ని తీసుకొచ్చి ఆ దుమ్మును మా నెత్తనేస్తే మేము దాన్ని ఫేస్ చేసేదానికి సిద్ధంగా లేము. దాన్ని కూడా గట్టిగానే పోలీసు వాళ్ళకు కూడా చెప్పి చట్టపరమైన చర్యలు తీవ్రంగా తీసుకోవాలా, ఇద్దరి మీద తీసుకోవాలా. ఇటువంటి వివాదాల్లో ఏ రకమైన చట్టపరమైన చర్య ఐపీసీ కోడ్ ప్రకారం ఉంటే ఆ చర్య తీసుకోమని మేము గట్టిగా చెప్తున్నాం. మా వాళ్ళు కూడా, మా పార్టీ వాళ్ళు కూడా ఇటువంటి దాంట్లో ఇన్వాల్వ్ కావద్దని చెప్తా ఉన్నాం. ప్రజా సంఘాల ముసుగులో ఎవరెవరో పోయి ఏదేదో మాట్లాడి దాన్ని తెలిసి తెలియక ఎమ్మెల్యే మీద మా మీద ఆపాదించడం కూడా వాళ్ళకి కరెక్ట్ కాదు. వాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ప్రజా సంఘాల ముసుగులో బ్లాక్మెయిల్కు కూడా పాల్పడుతూ ఉన్నారు. వాళ్ళని కూడా చూస్తూ ఉండా, గమనిస్తూ ఉన్నాం. తీవ్రంగా చెప్తున్నాను, ఇటువంటి అనవసరంగా తెలిసి తెలియకుండా మా మీద మాట్లాడితే మాత్రం చట్టపరంగా ఏ చర్యలు ఉంటే ఆ చర్యలు తీసుకుంటాం. మాకేం సంబంధం? ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదంలో మమ్మల్ని లాగడం దేనికి? పోలీసు వాళ్ళకి చెప్పండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చుకోండి, చర్యలు తీసుకుంటారు. కాకుంటే కోర్టులు ఉన్నాయి, కోర్టు వివాదాల్లోకి పోండి. తెల్లవారుజామున మిడ్ నైట్ పోయి వీళ్ళు చేయడము ఒక వర్గం చేయడం తప్పు, రెండో వర్గం తప్పుందో లేదో రెండో వర్గం కూడా దౌర్జన్యకరంగా ఆక్యుపై చేసుకొని, స్థలాలు ఆక్యుపై చేసుకొని ఏదో రకరకాల ముసుగులో దాంట్లను ఆక్యుపై చేసుకోవడం కూడా తప్పనే విషయం మాకు తర్వాత తెలిసింది. దీంట్లో రాజకీయాలు, కులాలు, మతాలు తీసుకొని వచ్చి ఆ రంగును ఏదో ఇక్కడ లోకల్గా ఉన్న మా కుటుంబం మీద, ఎమ్మెల్యే మీద పోయాలని చూస్తే మాత్రం మేము ఊరుకుండే పరిస్థితి ఉండదు. కుల సంఘాలు, మత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా చెప్తున్నాను, వాస్తవాలు తెలుసుకోకుండా రాజకీయ ప్రయోజనాల కోసం ఇటువంటి చౌకాబారు వ్యవహారాలు నడపద్దండి. మీరు వాస్తవ పరిస్థితిని ఆలోచించి చేయండి. దాంట్లో ఇద్దరి మధ్య వివాదంలో ప్రజా సంఘాలకి ఏం సంబంధం, రాజకీయ నాయకులకి ఏం సంబంధం? చట్టపరంగా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటారు, అంతవరకు ఉంటుంది వ్యవహారం. ప్రతి వ్యవహారంలోకి దూరుతూ ఉంటారు. నేను పోలీసు కూడా ఈరోజు ఎస్పీని కలుస్తున్నా, ఎస్పీ గారిని, చట్టపరంగా ఎవరైనా అనవసరంగా అవసరం లేని విధంగా చ రోడ్డుకెక్కి ధర్నాలు గిన్నాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్తా చెప్పబోతున్నా. ఏంది ఇది? శృతి మించిపోతూ ఉంది. కడప నగరం ప్రశాంతత కోరుకుంటా ఉంది, శాంతిని కోరుకుంటా ఉంది. శాంతి స్థాపన కోసం, అభివృద్ధి కోసమే ప్రజలు ఎమ్మెల్యేకు ఓట్లు వేశారు. దానికి కట్టుబడి ఉండాం మేము.
ఈ కడపలో ఒక నాలుగు రోజుల క్రితము జరిగిన ఈ సంఘటనని మా కుటుంబానికి అంటగడుతూ చాలామంది రోడ్ల మీదకి ఎక్కినారు. ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన డిస్ప్యూట్లో మా తెలుగుదేశం పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ ఏ విధమైన సంబంధం లేదు అని గట్టిగా చెప్పదలుచుకుంటున్నాను. ఒకటిన్నర సంవత్సరం అయింది. ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో ఎంతోమంది గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీల మీద, ఆర్థిక నేరాల మీద, డబ్బుల పంచాయతీల మీద, భూ వివాదాల మీద రావడము వస్తున్నారు. ప్రతి ఒక్కరికి క్లియర్గా చెప్తున్నాను, డబ్బు పంచాయతీలో, భూ పంచాయతీలో, భూ వివాదాల్లో నేనైతే దిగను, నాకు సంబంధం లేదు. మీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పంచాయతీలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన మా కుటుంబము ఇన్వాల్వ్ కాదు అని చెప్పేసి చెప్తున్నాను. నిన్న కూడా పులివెందుల నుంచి ఒకరు ఫోన్ చేసి నేను చెప్పాను, I'm sorry అక్క, మేము ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయట్లేదు, మేము ఇలాంటి వాటిలో దిగలట్లేదు అని పెద్ద పార్టీకి సంబంధించిన వ్యక్తి చెల్లెలు మాట్లాడింది. అది మీ విధానం లేమా, thank you అని చెప్పి పెట్టేశారు. చాలా క్లియర్గా ఉంది. నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క గ్రీవియన్స్లో భూ పంచాయతీలు కానీ డబ్బు పంచాయతీలు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ అలాంటివి జరగవు అని చెప్పి పంపి చెప్పి పంపిస్తూ ఉండం. ఈరోజు ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వాళ్ళ ఇద్దరి మధ్యన జరిగిన డిస్ప్యూట్ మాకు అంటించాలంటే దాన్ని చూస్తూ ఊరుకుండే పరిస్థితి మాత్రం లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, ఇద్దరు పార్టీలు వాళ్ళ మధ్యన డిస్ప్యూట్ని ఎస్పీ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ గారు కానీ కలెక్టర్ గారు కానీ పూర్తిగా విచారణ చేసి ఇద్దరి మీద యాక్షన్ తీసుకోమని సందర్భంగా అడుగుతున్నాను. ఎవరైనా కానీ అర్ధరాత్రి పూట దాడి చేయడం తప్పు, భూములను ఆక్రమించుకోవడం కూడా తప్పు. సామాన్యులు ప్రశాంతంగా వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ డబ్బులు వాళ్ళు సెక్యూర్డ్గా ప్రశాంతంగా బతికే విధంగా ఈ కడపను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంకా గత ప్రభుత్వ ఛాయలు ఉన్నాయనుకొని కొంతమంది దారి తప్పి లైన్ తప్పి ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగని నిన్న ధర్నా చేస్తున్న పెద్ద మనుషులు, నేను ఇది క్లియర్గా చెప్పదలుచుకుంటున్నాను, ఈ రాష్ట్రంలో గాంజా గురించి కానీ డ్రగ్స్ గురించి కానీ పెద్ద ఎత్తున గలమెత్తి పోరాడుతున్న వ్యక్తిని నేను. ఛాన్స్లో ఛాన్స్ దొరికిందని చెప్పి నన్ను అనే అవకాశం ఇక్కడ లేదు, నాకు అవినీతి ఆరోపణలు లేవు, ఎమ్మెల్యే గారి మీద వేలు పెట్టి చూపడానికి ఏమీ లేదని సందట్లే సడేమీగా అందరూ రోడ్ల మీదకి వచ్చి గాంజాని ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే అనుచరులు ఎమ్మెల్యే గారని మాట్లాడుతున్నారు.
నేను చాలా స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నాను, ఇలాంటి మాటలు రెండోసారి మాట్లాడకాకండి. ఈ కడపలో గాంజాకి వ్యతిరేకంగా పోరాడుతున్నాను. ప్రతి ఒక్క కంప్లైంట్ ఎక్కడ ఏ సామాన్యుడు కానీ నాకు ఒక వీడియో కానీ ఒక కంప్లైంట్ కానీ నాకు ఒక వాట్సాప్ కాల్ కానీ చేస్తే దానికి వెంటనే స్పందించి ఈగల్ టీం హెడ్కి పంపిస్తున్నా నేను వీటిని. మీరు నన్ను గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాను. ఏం చేస్తున్నారు ఈ ప్రజా సంఘాలన్నీ ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి గాంజా పెట్టలేకపోతా ఉంటే సందట్లే సడేమే అలాగొచ్చి ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవ జరిగితే ఆ గొడవని రకరకాలుగా మీకు నచ్చిన విధంగా మీరు రోడ్ల మీదకి వచ్చి నాయకులుగా అవ్వడానికి దీన్ని వాడుకుంటారా? అశాంతి క్రియేట్ చేస్తారా ప్రజల మధ్యన? దీన్ని ప్రభుత్వం ఒప్పుకోదు, ఇక్కడ ఉన్న రెడ్డప్ప గారి కుటుంబం కూడా ఒప్పుకోదు. అందుకని చెప్తా ఉన్నాను, ఇద్దరి వ్యక్తుల మధ్యన పంచాయతీని ఇద్దరు వ్యక్తుల మీద పంచాయతీగా ఉంచండి. పోలీస్ స్టేషన్లకు పోండి, కంప్లైంట్లు ఇచ్చుకోండి, న్యాయపరంగా చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాటిలో పోండి, పోరాడుకోండి. దీన్ని ఏ యొక్క వ్యక్తులకి పర్సనల్గా అంటించాలనుకుంటే అది సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగనే జిల్లా అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, దీని మీద సంపూర్ణ విచారణ చేసి తప్పు చేసిన వ్యక్తులందరి మీద, బోత్ పార్టీస్ మీద యాక్షన్ తీసుకోమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.